ఐదు సార్లు ఆకులు, ఆకులు, ఆకులు అన్నాను. కామెంట్ చేసిండు ఒకడు.
ఆతుదు, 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 ఆతుదు.
అయ్య బాబోయ్, అమ్మాయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
శేఖర్ అన్న కోసం రాజు డేంజర్ స్మైలీని కొడతావా? కొడతావా రాజు డేంజర్ స్మైలీని?
ఆ.
కొడతావా? అసలు కొట్టాలంటే నీ దగ్గర బలం ఉండాలిగా.
బలం లేకపోతే కొట్టని దాదా.
సో మనోడు శేఖర్ అన్న కోసం సుల్లి కోసుకున్నాను చూసినాం, జనరల్గా మనం మొన్న చూసినాం. సో శేఖర్ అన్న కోసం టాటూ వేసుకోండు.
<laughs> వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
చూద్దామా? గో శేఖర్ అన్న కోసం టాటూ కొట్టుకుండు, కనిపిస్తుందా? అసలు శేఖర్ అన్న కోసం టాటూ ఎందుకు కొట్టుకున్నావు నువ్వు? ఎస్ అని కొట్టుకుండు.
చేతదాన మా ప్యాన్ అని చెప్పపోతున్నా అంతే. చేతదాన మా ప్యాన్ అని చెప్పపోతున్నా అంతే. చేతదాన కోసం నీ చేత వేసుకున్నా. నీవు అన్న కదా.
శేఖర్ అన్న కోసం నేను బి టాటూ వేసుకుంటా. శేఖర్ అన్న కోసం టాటూ వేసుకోవడం కాదు, శేఖర్ అన్న కోసం ఏదైనా గొప్ప పని చేయాలి.
గొప్ప పని అంటే ఏం, తాకనా దోనా, తాకనా దోనా.
సుల్లి కోసుకో.
తుల్లని దోనా.
ఇప్పుడు ఈ టాటూ ఈడ వేయించుకున్నావు, ఇంకా ఏడ వేయించుకున్నావు? ఏడ గుద్దలో వేసుకున్నావు? అది సుల్లికాడ వేసుకున్నావు టాటూ? అది సుల్లికాడ వేసుకున్నావు టాటూ? ఎస్ అని.
తురితాది ఎంత తెస్తున్నావు?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
మన శేఖర్ అన్న ఫ్యాన్స్ అసోసియేషన్ తమ్ముడు టాటూ వేయించుకుండు. ఇంకా ఎక్కడెక్కడ వేసుకుండో టాటూ తెలియదు. సో కొన్ని కామెంట్స్ చేస్తారు. క్యాట్, క్యాట్ స్పెల్లింగ్ చెప్పు.
TOT.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అను.
TOT.
అయింది?
TOT.
సిఓటియా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
గోట్ అవుతుంది అది. క్యాట్ ఎందుకు అవుతుంది?
TOT goat అవుతుందా?
TOT goat అవుతుంది.
క్యాట్ అవుతుంది.
క్యాటా? సరే, క్యాట్ స్పెల్లింగ్ అవుతున్నావు. ఓ, గా పిల్లిని ఎందుకు అట్లా పిసుకుతున్నావు ఆ పిల్లిని?
ఎవపితే మాదా వదిపిస్తున్నాం.
అదే అయితే గా పిల్లి ఎక్కడిది నీకు? ఏం చేస్తున్నావు ఆ పిల్లితో నువ్వు? ఆ పిల్లిని నాకు అర్థం కాదు. ఆ పిల్లిని నీ ముడకాడ ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
చేతిలోన దోనేసుకున్నానా?
సో గాయ్స్, 111 ఇవన్నీ బ్రో అని ఒకడు అడుగుతాం.
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు శివాజీ.
ఇవన్నీ బ్రో.
ఇవన్నీ బ్రో?
ఇవి తెలియదా?
ఎన్ని?
తెలియదా? తెలియదా ఉంది.
కాదు, ఇవి ఎన్ని?
మూడు.
ఆ, ఎన్ని?
అది ఇత్తే ఇత్తే తత్తున్.
ఆ, ఇవన్నీ చెప్పు.
ఒత్త ఒత్త 1001, 101.
ఆ, ఎన్ని చెప్పు, ఇవన్నీ అని అడుగుతుండు.
నాలుగు.
నాకా? నాకా?
నాలుగు.
నాగా?
నాలుగు.
నాలుగా? ఓయ్. ఐదు సార్లు, ఐదు సార్లు ఆకులు ఆకులు అను బ్రో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏంది? ఐదు.
ఐదు సార్లు ఆకులు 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 అనమను కామెంట్ చేసిండు ఒకడు.
అన్నీ దావు.
అను మళ్ళీ.
ఆతు ఆతుదు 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 ఆతుదు.
బ్రో, పెట్రోల్ స్పెల్లింగ్ చెప్పు బ్రో.
పెట్రోల్.
పెట్రోల్ స్పెల్లింగ్ చెప్పు.
పెట్రోల్.
పిత్రోల్.
Petrol. PITROL.
పిత్రోల్ అది?
పిత్రో.
పిత్రోల్. సో ఒక ఆయన ఇంకో కామెంట్ చేసిండు, మడత మడత అని అనమని ఒక ఆయన కామెంట్ చేసిండు నాలుగు సార్లు. చెప్పు. మడత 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 నాలుగు సార్లు అను.
మొదట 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 మొదట.
మడత.
మొదట మొదట మొదట.
మొదట. సరే, మొదట ఇవన్నీ కాదు కానీ. సో ఒక ఆయన కామెంట్ చేసిండు, అరే నీ నత్తి వీడియోలు తీయడం ఎప్పుడు బంద్ చేస్తావురా?
బందేన్.
ఎందుకు బంద్ చేయవు?
నేను తీతే దొంతే ఏమవుతుంది?
వాడు ఏం చేసిండంటే, నీ నత్తి వీడియోలు ఎందుకు బంద్ చేస్తావు అంటే, నీ వీడియోలు చేస్తున్నావు కానీ ఒక్కనికి బి సమాధి అవుతలేవు, అందుకే వాడు బంద్ చేయరా అంటాడు.
ఓ పత్తి ఇట పత్త దన్మన్ పాదొత్తితేమన్నా వంతెందుకు నా ఇదేది.
వానికి అర్థమయ్యేలాగా వాని వీడియోలు తీయమని వాడు కామెంట్ చేసిండు.
అత్తే వస్తాయి మాకు. నీవు తీదా దమ్ముంటే అత్తే.
ఏ నువ్వు దమ్ముంటే తీరా రే వీడియోలు.
ఓ, మంది మీద ఏత్తదేం దా మంచి ఎద్దే తప్పు తప్పొద్దు ఏంది బే? అవుదే కాదు. తెద్దుగా మోహన్ మది పత్తి తెన నందన్ గుద్దితే గుడుక్కుమంటావు.
ఒక ఐదు సార్లు అంజలి అంజలి అను బ్రో.
మా దాదా పేరు మా దాదా.
అను.
అందరు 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 అందరు.
అను బ్రో.
అంజలి, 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 అంజలి.
అందరు లంజలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
లంజ కాబా అంజలి.
అందలి. నీ నోట్ల నా ఉచ్చ పోస్తారా లంజోడక, అరుస్తున్నా కూడా వినిపిస్తలేదారా పిచ్చి పూకోడా. అంత పెద్ద మాట అన్నాడు సార్ వాడు నేను.
ఓన్ రమ్మన్, నా నోట పెట్టుకుంటుందేమో అడుగు.
అడగాల?
అడుగు అందరు.
ఏ ఫేస్ టు ఫేస్.
మీ అవ్వని దెంగిద్దిమే అతనితే. అవు దేపుగా తు ఏం మంచి ఎదుగైతే తప్పదేందా ఏంది కామెంట్? బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళు అందరు నా బొమ్మద్దు.
ఎంత పెద్ద మాట అన్నాడు సార్. బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు అందరు నీ బొమ్మర్దేనా?
మరి తర్వాత.